పార్టీ పెట్టిన వెంటనే ఆస్తి హక్కు తీసుకొచ్చి మహిళలంటే 50% కాదు, ఆస్తుల్లో కూడా మహిళలకు సమాన వాటా ఇవ్వాలని మనకి గౌరవం ఇచ్చిన మొట్టమొదటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా ఒక ఆస్తి హక్కు ఇస్తే సరిపోదు, ఆడపిల్లలు అన్నింటిలో కూడా ముందు రావాలి అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ అంతకు ముందున్న నందమూరి తారక రామారావు గారు అన్ని ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్లు ఖచ్చితంగా మా ఆడపిల్లలకి ఇవ్వాలని చెప్పి ఒక జీవో తీసుకొచ్చి 30% రిజర్వేషన్లు ఆడపిల్లలకి ఇచ్చారు. అదొకటే కాదు, ఆడపిల్ల సంపాదన చేస్తే ఆడపిల్ల సంపాదించే ప్రతి రూపాయి కూడా ఇంటికే పెడుతుందనే నమ్మకం ఉన్న ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ రోజు ఈ మాట గర్వంగా చెప్తున్నామంటే, ఈ రోజు ఆయన ఇంటిని కూడా ఈ రోజు నా ఇల్లు నడుపుతుంది నా భార్య, నా కోడలిని ధైర్యంగా చెప్పి ఇంటి తాలూకా బాధ్యతలు భార్య కోడలి చేతిలో పెట్టి ఆడపిల్లలంటే ఎంత నమ్మకం ఆయన నిరూపించి తన ఇంటి నుంచే మొదలు పెట్టిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఆంధ్ర రాష్ట్రాన్ని నాశనం చేసి వదిలిపెట్టారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మరియు ఆయనకు సహకరిస్తున్న మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో, మోడీ గారి సారథ్యంలో రాష్ట్రంలో 5 సంవత్సరాలు జరిగిన ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి లేనితనాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా తీసుకువెళ్తున్నారు. ఈ విధంగా త్వరలోనే మనకి ఇచ్చిన 1500 రూపాయల ఆడపిల్ల నిధి పథకాన్ని కూడా త్వరలోనే తీసుకురాబోతున్నారు. ముఖ్యంగా ఆగస్టు 15న మొదలు పెట్టిన స్త్రీ శక్తి బస్సు పథకం మేము కూడా ఊహించలేదు ఇంత ప్రాచుర్యం పొందుతున్నారు. ఎందుకంటే ఆ రోజు బస్సులో పలాస నుండి శ్రీకాకుళంకి ఒక బస్సు టికెట్ 120 రూపాయలు. ఎన్నిసార్లు మీరు వెళ్ళినా ఉచితంగా వెళ్ళొచ్చు. అంటే తక్కువలో తక్కువ రోజు ప్రయాణం చేసే ఆడవాళ్ళు కానీ, కూలి పనుల మీద అటు ఇటు తిరిగే ఆడవాళ్ళు కానీ కనీసం 100 రూపాయల నుండి 500 రూపాయలు ఒక రోజుకి మనం ఆదా చేసుకోగలుగుతున్నాం. ఆ లెక్కన నెలకి ఎన్ని వేలు, సంవత్సరానికి ఎన్ని వేలు మన ఆడపిల్లలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో ఒకసారి ఆలోచించుకోవాలి. మనకి మంచి చేసిన వాళ్ళని మంచి చేశామని చెప్తాం, మనకి చెయ్యని వాళ్ళని చెయ్యలేదని చెప్పగలిగే ధైర్యం మన ఆడపిల్లలకు మాత్రమే ఉంది. గతంలో ఆడపిల్లలు నెత్తి మీద చేతులు పెట్టి మీకు నేను మద్యపాన నిషేధం చేస్తాను అక్క చెల్లెములు అన్నారు. ఏ మద్యపాన నిషేధము అవ్వలేదు, సమాధానం చెప్తారు. 3000 పెన్షన్ ఇస్తానని సంవత్సరానికి 250 రూపాయలు పెంచి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి గొప్పవాడా? 4000 పెన్షన్కి 3000 కలిపి మొదటి నెల 7000 ఇస్తూ ప్రతి నెల మొదటి తారీఖున 8వ తారీఖు 8 గంటల లోపల మన ఇంటింటికి 4000 రూపాయలు పంపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు గొప్పవాడా? ఒక్కసారి మీ మనస్సాక్షితో ఆలోచించండి. దీపం పథకాన్ని ఎత్తివేసిన జగన్మోహన్ రెడ్డి గొప్పవాడా? దీపం పథకం కింద ఆ రోజు గ్యాస్ స్టవ్ సప్లై చేసి ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు గొప్పవాడా? మీ మనసాక్షిగా తిండి తిని 15 రూపాయలతో రోజంతా భోజనం కడుపు నిండుగా చేసి తను సంపాదించింది ఇంటికి తీసుకెళ్తారని చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు తీసుకొని వస్తే కనీసం పేరు మార్చన్న అన్నా క్యాంటీన్ ఉంచాయా అంటే అన్నా క్యాంటీన్ ని ఎత్తివేసి పేదవాడికి కడుపు నిండా తిండిని దూరం చేసిన ఆ జగన్మోహన్ రెడ్డి చేసింది మోసమా? మళ్ళీ ఈ రోజు అదే 5 రూపాయలకి ధరలు పెరిగాయని కబుర్లు చెప్పాల. చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కటి తీసుకొని వస్తున్నారు. మన కాన్స్టిట్యున్సీ మొదలు పెట్టుకొని మన ఫ్లైఓవర్ త్వరలోనే పూర్తి చేసుకోబోతున్నాము. అలాగే రామ్మోహన్ నాయుడు గారి తాలూకా కృషితో కేంద్రీయ విద్యాలయాన్ని, ఎయిర్పోర్ట్ కూడా ప్రతి ఇంటికి ఒక పని చూపిస్తాను, ప్రతి చేనికి నీరు అందిస్తాను అన్న మాటకి ఇక్కడున్న పెద్దలందరూ సహకరిస్తూ 5 సంవత్సరాలు మన పలాసకి రాలేని వంశధార నీటిని ఈ రోజు ప్రతి సంవత్సరం కూడా తీసుకుని రాగలుగుతున్నాం. అది నా గొప్ప కాదు, కూటమి ప్రభుత్వం గొప్ప. కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఓటు చేసిన మీ గొప్ప. ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం పట్ల బాధ్యత తీసుకొని ఆ పనులు చేయడం గొప్ప. ఇందులో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉంది. ముఖ్యంగా 75 సంవత్సరాల వయసులో రోజుకి 20 గంటలు పనిచేస్తూ ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క పనిని కూడా మోడీ గారికి ఒప్పించి ఈ రోజు నిధులు తీసుకొచ్చి ఒక్క సంవత్సరంలోనే 80% హామీ పూర్తి చేశాం. మిగతా హామీలు కూడా త్వరలోనే పూర్తి చేసి మీ ఇంటికి మళ్ళీ ఎన్నికలకు మేము వస్తే ఇదిగో అమ్మా మేము చెప్పిన అన్ని హామీలు పూర్తి చేశాం, ధైర్యంగా మీ ఇంటికి వస్తున్నామని అడిగే కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. మనందరి తరఫున, ఆడపిల్లలందరి తరఫున ఒకటే చెప్తున్నాను, గతంలో ఒంటరి మహిళలు తీసుకొచ్చింది తెలుగుదేశం. ఒక విషయం మీ అందరికీ చెప్పాలి, మన శ్రీకాకుళంలో ఆ రోజు అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర ప్రతి పంచాయతీలో మన పెద్దలు చెప్పిన సమస్య, అమ్మ ఆడపిల్లలు ఉన్నారు, పెద్ద వయసు అవుతుంది, పెళ్లి కావట్లేదు, తల్లిదండ్రుల మీద అమ్మా నాన్నల మీద భారంగా ఉన్నారు, అటువంటి పెళ్లి కాని ఆడపిల్లలకి మనం పింఛనిస్తే బాగుంటుంది అని ఒకే ఒక మాట అధ్యక్షురాలుగా ఆయనకి ఫోన్ కాల్ అడిగాను, పర్సనల్ గా కూడా వెళ్ళలేదు. సార్ మా శ్రీకాకుళం జిల్లాలో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారు, వారికి పెన్షన్ ఇస్తే బాగుంటుంది అని ఆయన అన్న ఒకే మాట జీవితంలో మర్చిపోలేదు. అమ్మా పెళ్లి కాని ఆడపిల్లలు మాత్రమే ఒంటరి మహిళలు కాదు, పెళ్ళయి భర్త వదిలేసిన వాళ్ళు, పెళ్ళయి భర్త చనిపోయిన వాళ్ళు కూడా మనం పెన్షన్ ఇద్దామని తీసుకొచ్చిన పెద్ద మనిషి ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఈ రోజు ఎన్నికల ముందు జిల్లాలో మాత్రమే బస్సు ప్రయాణం ఉచితమని ఈ రోజు ఎన్నికల తర్వాత మనం అడగకుండా రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణం మన ఆడపిల్లలకి ఇచ్చారు. ఆయన నమ్మకం ఒక్కటే, మా ఆడపిల్ల ఒక మాట ఇచ్చినా, మా ఆడపిల్లకి నేనేమన్నా చేసినా ఎప్పటికీ ఆ రుణం తీర్చుకుంటుంది, ఎప్పటికీ మర్చిపోరు. ఆయన చాలా ఓపెన్ గానే చెప్తారు, మగవాళ్ళ కన్నా నాకు మా ఆడబిడ్డల మీదే నమ్మకం ఎక్కువ. ఏ రోజైనా తెలుగుదేశం గెలిచిందంటే దానికి కారణం ఆడబిడ్డలు మాత్రమే ధైర్యంతో ఈరోజు ఆయన మన మీద ఉన్నారు. ఆయన చేస్తున్న పథకాలని ఎవరైనా విమర్శించినా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎమ్మెల్యేగా కాదు, నేను ఆ ఒక్కదాని మీద కాదు, నా ఈ గెలుపుకు కారణమైన ప్రతి ఒక్క అక్క చెల్లెల మీద కూడా ఆ బాధ్యత ఉందని చెప్తూ ఈ కార్యక్రమానికి ఒక్క పిలుపుతో వచ్చి ఇక్కడ విజయవంతం చేసిన ప్రతి ఒక్క మా అక్క చెల్లెలకి, పెద్దలకి, ఆడపిల్లలకి అందరికీ కూడా పేరు.